ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. అందరూ మంచి వ్యక్తులుగా ఉండాలంటే ఉత్తమమైనటువంటి ఉన్నత గుణాలు కలిగినటువంటి వ్యక్తులుగా తయారు కావాలి అని అంటే, ఆ కీర్తి ప్రతిష్టలు రావాలి అని అంటే తమ జన్మను సార్థకం చేసుకోవటం, చరితార్థం చేసుకోవటం, ధన్యం చేసుకోవటం జరగాలి అని అంటే అకారత్రయాన్ని అనుసరించి అకారత్రయాన్ని ఆదరించి సేవించాలి. అకారత్రయము అనంటే అమ్మ, అయ్యా, అధ్యాపక గురువు. అమ్మ దైవం కన్నా మిన్న. మన భారతీయ సంస్కృతిలోనే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని చెప్పి మాతృదేవికి మొదటి స్థానం ఇచ్చారు. ఇది భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి గొప్ప విశేషం. అమ్మ కన్నా మిన్న అయిన దైవము లేదు. అమ్మ అంటేనే ఈ శరీరాన్ని ఇచ్చి తన రక్తమాంసాలని, తన బలాన్ని అందించి, పెంచి, పోషించి తొమ్మిది నెలలు శిశువును గర్భంలో మోసి అనేకమైనటువంటి ఇబ్బందులు, కష్టనష్టాలు, అనారోగ్య స్థితులు అన్నిటినీ కూడా సంతోషంగా భరించి, ఈ భరించడంలో కష్టం పెట్టుకోదు, అయిష్టం ఉండదు, ఇష్టంగా సంతోషంగా అన్నిటినీ భరించి ఆనందంగా తొమ్మిది నెలలు మోసిన తర్వాత శిశువును ప్రాణానికి తెగించి పునర్జన్మ అయినటువంటి స్థితిలో బాధలను, కష్టాలను, ప్రమాదాలను భరించి మనల్ని, శిశువుల్ని ఈ లోకంలోకి తీసుకువస్తుంది అమ్మ. ఈ లోకానికి మొట్టమొదటగా చూపించింది అమ్మ. లోకమంతా తానే అయి అంత ప్రేమగా, అంత శక్తియుక్తులన్నింటినీ ఉపయోగించి పెంచి పెద్ద చేసింది అమ్మ. ప్రపంచమంతకు మించినటువంటి ప్రేమను పంచి పెంచినది అమ్మ.
అమ్మయే శిశువుకి సర్వస్వము. కొన్ని సంవత్సరాలు వచ్చే వరకు కూడా అమ్మే సర్వస్వం అనుకుంటాడు. ఏదైనా అడిగినా అమ్మని, ఏడ్చినా అమ్మతోనే, ఎత్తుకున్నా అమ్మతోనే, ఆనందించినా అమ్మతోనే. శిశువుకి కొన్ని సంవత్సరాల వరకు లోకమే అమ్మ అవుతుంది. అంతగా శిశువుతో మమేకం అవుతుంది అమ్మ. బాల్యంలో పాలిచ్చి పెంచుతుంది, అన్నాహారాలు అందిస్తుంది. అనారోగ్యాలు వస్తే తనకే వచ్చినట్లుగా ఎంతో బాధపడి బాధ్యతగా ఆ అనారోగ్యాలను తగ్గించే ప్రయత్నము, కృషి తహతహ చూపిస్తుంది, చేస్తుంది, అనారోగ్యాలను తగ్గిస్తుంది. అన్నాహారాలు అందించి శిశువు ఆనందిస్తుంటే తానే తిన్నంతగా, తన కడుపు నిండినంతగా ఆనందిస్తుంది అమ్మ. అది అమ్మ హృదయం. తాను తినకుండా పిల్లలకు మాత్రమే కడుపు నిండా పెట్టి సంతోషపడిన అమ్మలు కోటాను కోట్ల మంది ఉన్నారు. తనకు లేని స్థితిలో కూడా ఉన్న కొద్దిగా శిశువులకిచ్చి పెంచిన అమ్మలున్నారు. అమ్మలో ప్రేమకు కొదవలేదు. ప్రేమ స్వరూపమే అమ్మ, దయా స్వరూపమే అమ్మ, దైవ స్వరూపమే అమ్మ. ప్రత్యక్ష దైవము ఎవరు అనంటే అమ్మ అని చెప్పవచ్చు. అందుకే ఆనందం కలిగినా బాధ కలిగినా, ప్రేమ చూపించాలన్నా, భక్తి గౌరవాలు చూపించాలన్నా అమ్మ అని అంటారు. బాధ వచ్చినా అమ్మ అని అమ్మను తలుచుకుంటారు. కాబట్టి అమ్మ యొక్క ప్రాధాన్యం అంత గొప్పది. కాబట్టి అమ్మని మనం అనుసరించాలి, అమ్మ సద్గుణాల్ని మనం గ్రహించాలి, అమ్మ ప్రేమను గ్రహించాలి. అమ్మను మనం పెద్ద అయిన తరువాత పెద్ద పెద్ద అయినటువంటి వాళ్ళు అమ్మ వయసు మీరిన వృద్ధాప్యంలో, అనారోగ్యంలో, అసహాయ స్థితిలో ఉండగా తప్పనిసరిగా ప్రతి శిశువు, ప్రతి వ్యక్తి అమ్మను ఆదరించాలి. అలా ఆదరించినట్లయితేనే ఆమె మన కోసం ఖర్చు పెట్టినటువంటి శ్రమ, కష్టం కొంతైనా రుణం తీరుతుంది. అమ్మ రుణం తీరేది కాదు, అయినప్పటికీ కూడా కొంతైనా అమ్మ రుణాన్ని తీర్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అమ్మను ఆదరించాలి, గౌరవించాలి, ప్రేమించాలి, పూజించి దైవంలాగా భావించి అన్నిటా నేనున్నాను అనేటటువంటి అభయంగా ఉండాలి. నేనున్నాను అని అన్నిటా అమ్మ బాల్యంలో అభయంగా ఉంటుంది, అభయహస్తం ఇచ్చినట్టుగా ఉంటుంది. ఈ స్థితిలో మనం అభయహస్త అభయంగా ఆదుకునే వ్యక్తులుగా మనకున్నంతలో తప్పనిసరిగా అమ్మను ఆదరించవలసి ఉంటుంది. ఇక రెండవ స్థానం అయ్యది, నాన్నది. నాన్న నాన్న అంటేనే ఒక రక్షణ, నాన్న అంటేనే ఒక ధైర్యం, ఒక భరోసా, ఒక ప్రేమమూర్తి, దయామూర్తి నాన్న. నాన్న శిశువు తన భార్య గర్భంలో పడగానే ఎంతో మురిసిపోతాడు, పెరిగిన కొద్దీ సంతోషపడతాడు. శిశువు బయటికి వచ్చిన తర్వాత ఈ శిశువే తన లోకము అని ఆనందిస్తాడు. ఎంతో మోదమంది చక్కగా ఆ శిశువుని ఎత్తుకొని ముద్దాడి పెంచి పోషిస్తాడు, అన్నాహారాలు తెచ్చిస్తాడు, అవసరమైన గుడ్డలు వస్త్రాలు అందిస్తాడు. బాల్యంలో విద్యాబుద్ధులు నేర్పిస్తాడు, పని పాటలు నేర్పిస్తాడు. తనకున్నటువంటి శక్తియుక్తుల్ని బట్టి తనకు మించినటువంటి శక్తియుక్తులతో పిల్లవాళ్లకు, శిశువులకు, సంతానానికి అన్నాహారాలు అందించటము, అనారోగ్యాలు తొలగించటము, అభివృద్ధిలో విద్యాబుద్ధులు చెప్పించడము, పనిపాటలు నేర్పించడము, తనకన్నా గొప్పవాళ్ళు అయ్యేటటువంటి స్థితిలో ఉండేటట్లుగా తాను మహా శ్రమించి, తన శక్తికి మించిన శ్రమించి మనల్ని, శిశువుల్ని, సంతానాన్ని వృద్ధిలోకి తీసుకువస్తాడు తండ్రి. తండ్రి తన ఆత్మను తన బిడ్డలలో చూసుకుంటాడు, తన కొడుకులలో చూసుకుంటాడు, తన తానే తన సంతానము అనుకుంటాడు, తన గొప్పతనాన్ని తన సంతానంలో చూసుకుంటాడు తండ్రి. అందుకు ఎంతో కృషి చేస్తాడు, కష్టపడతాడు, శ్రమిస్తాడు, పెంచి పెద్ద చేస్తాడు. అభివృద్ధిలో అన్ని పాత్రలు ఆయనే తీసుకుంటాడు, అంత శ్రమని ఆయన తీసుకుంటాడు, అభివృద్ధికి తీసుకువస్తాడు. ఎంత అభివృద్ధి అని అంటే అది ఏ కొద్ది అభివృద్ధి కావచ్చు, గొప్ప అభివృద్ధి కావచ్చు, ఎంతో అభివృద్ధి కావచ్చు. ఆ అభివృద్ధిలో తండ్రి యొక్క పాత్ర తప్పనిసరిగా ఉంటుంది. ఎవరో అదృష్టం లేని వాళ్లకు ఆ తండ్రి ప్రేమ, రక్షణ దొరకదేమో కానీ ఎక్కువ శాతం తండ్రి పోషణలో, తండ్రి రక్షణలో, తండ్రి శ్రమలో, కష్టార్జితంలో పెరిగింది పెరిగి పెద్దవాళ్ళైనటువంటి శిశువులే, సంతానమే ఎక్కువగా ఉంటుంది. అందుకే తండ్రి అంటే ఒక రక్షణ, భరోసా, ధైర్యము, ఆశ్రయము అన్నీ తండ్రి అయ్యే, నాన్నయే. అలాంటి తండ్రిని ఈ శిశువులు పెద్దవాళ్ళు అయిన తర్వాత, ఉన్నత స్థితికి వచ్చిన తర్వాత, వయసులో ఎదిగి గొప్పవాళ్ళు అయిన తర్వాత, గొప్ప ఆర్థిక స్థితిలోకి వచ్చిన తర్వాత కూడా నాన్నను గౌరవించాలి, ప్రేమించాలి, ఆదరించాలి. ఆదుకొని ఆయన యొక్క వృద్ధాప్యంలో, అనారోగ్యాలలో, అసహాయ స్థితిలో తప్పనిసరిగా తండ్రిని ఆదరించి ఆయన శ్రమపడినటువంటి దానికి అందువల్ల మనం అందినటువంటి రుణం కొంతైనా తీర్చుకునే ప్రయత్నం చేయాలి. తండ్రి కోసం తండ్రి కోసం శ్రమించాలి, కష్టపడాలి, ఆదుకోవాలి, అన్నాహారాలు ఇవ్వాలి. అవన్నీ చేసిన వాడి జీవితం మాత్రమే ధన్యమవుతుంది, సార్థకమవుతుంది. కనుక అమ్మని నాన్నని తప్పనిసరిగా ఆదరించాలి. ఆ హృదయం ఉంచుకొని తనకు శక్తి ఉన్నంతలోనే తనకు శక్తి ఉన్నంతలోనే శక్తి వంచన లేకుండా అమ్మ నాన్నను ఆదరించాలి. ఇక ఆ తర్వాత మన మూడో వ్యక్తి, ముఖ్యమైన వ్యక్తి గురువు, అధ్యాపక గురువు, అన్నీ నేర్పినటువంటి గురువు. తల్లిదండ్రులు కొంత వయసు వచ్చే వరకు పెంచి తీసుకువచ్చి గురువు గారికి అప్పచెప్తారు. అప్పుడు ఆ శిశువులో జ్ఞానం ఎంత ఉంటుంది? ఏదో కొంచెం ఉంటుంది, ఓ పిండి ముద్దలాగా ఉంటుంది. పిండి ముద్దను తీసుకువస్తే జ్ఞానంలో, పనితనంలో, పారిశ్రామిక నైపుణ్యాలలో, ఆలోచన మేధస్సులో ఒక గొప్ప సాకారంగా తయారు చేస్తాడు. రాయిని శిల్పంలా చెక్కినట్లుగా, అందమైన శిల్పంలా చెక్కినట్లుగా ఒక గొప్ప జ్ఞానిగా, గొప్ప విద్యావంతుడిగా, గొప్ప నైపుణ్యం కలిగిన వాడిగా, గొప్ప ఆలోచనా శక్తి మేధస్సు కలిగినటువంటి వాడిగా, సమాజానికి మరింతగా ఉపయోగపడేటటువంటి వ్యక్తిగా ఈ గురువు తనకున్నటువంటి జ్ఞానంలో, తనకున్నటువంటి సౌకర్యాలలో ఈ శిశువుకి, శిష్యుడికి అందిస్తాడు. అందించి తనకన్నా గొప్పవాడు కావాలని కోరుకొని ఆ విద్యాబుద్ధులు, పని నైపుణ్యాలు అందిస్తాడు. అలాంటి గురువు అలాంటి గురువుని తప్పనిసరిగా గౌరవించాలి. ఆ గౌరవించడంలోనే మన యొక్క గొప్పతనం, మన సంస్కారం కనపడుతుంది. ఇంకొక విషయం, గౌరవించటం కానీ ఆదరించటంలో కానీ ఇది గురువు కోరింది కాదు. ఒకవేళ తల్లిదండ్రులకి ఏదైనా వృద్ధాప్యంలో సహకరిస్తాడు, సహాయం చేస్తాడని ఆశ ఉంటుందేమో కానీ అధ్యాపక గురువు, విద్యాబుద్ధులు పనితనాలు నేర్పినటువంటి గురువు మాత్రం ఏ ఆకాంక్ష, ఆలోచన, ఏ ఆశలు లేకుండా మీ అభివృద్ధికి నిష్కల్మషంగా సంతోషపడతాడు, ఆశీర్వదిస్తాడు. అలాంటి గురుస్థానాన్ని గౌరవించడం, ఆదరించడం, పూజించి సేవించడం, అవసరాలకు అంతో ఇంతైనా సహకరించడం అనేది మానవ ధర్మం. కాబట్టి ఆ గురువుని గౌరవించాలి. ఇలా అమ్మను, అయ్యను, అధ్యాపక గురువుని ఆదరించి, గౌరవించి, సేవించి అనుసరించటమే మానవుని యొక్క మంచి కర్తవ్యము. మంచితనానికి, గొప్పతనానికి, మానసిక సంస్కారానికి, హృదయ సంస్కారానికి చిహ్నం అవుతుంది. కనుక ప్రతివారు కూడా ప్రతివారు కూడా మరచిపోకుండా అమ్మను, నాన్నను, అధ్యాపక గురువుని తప్పనిసరిగా గుర్తుంచుకొని గౌరవించి, సేవించి, ఆదుకొని సహకరించటం మంచిది. దీనివల్ల జన్మ సార్థకమవుతుంది, ధన్యమవుతుంది, మోక్షార్హుడవుతాడు. సమాజానికి ఉపయోగపడేటటువంటి ఓ మంచి సంప్రదాయాన్ని తన తరువాత తన పిల్లలకి, తన శిష్యులకు నేర్పినటువంటి వాడు కూడా అవుతాడు. కనుక అమ్మ, అయ్య, గురువు గారిని తప్పనిసరిగా గౌరవించవలెను. అలా గౌరవించడం మన కర్తవ్యం కూడా. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.